మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల పట్టణంలోని మినీ వివేకానంద స్టేడియంలో ఎమ్మెల్సీ ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా మొత్తం డెబ్బై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో యాభై ఒక్క పట్టభద్రుల పోలింగ్ కేంద్రాలు, ఇరవై ఉపాధ్యాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జిల్లాలో మొత్తం పట్టభద్రుల ఓటర్లు ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై మంది పట్టభద్రులు, పదిహేడు వందల అరవై తొమ్మిది మంది టీచర్స్ ఓటర్లు ఉన్నారని తెలిపారు. గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని అన్నారు. పన్నెండు సెక్టార్లలో ప్రతి రూట్ బ్యాలెట్ బాక్సులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందని అన్నారు. ఎన్నికల్లో ఓటర్లు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాల్లో ఓటర్ గుర్తింపు కార్డుతో పాటు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించిన గుర్తింపు కార్డులలో ఏదో ఒక దానిని గుర్తుగా చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతతో నూట నలభై నాలుగు సెక్షన్ అమలు ఉంటుందని తెలిపారు. ప్రజాస్వామ్య ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ అశోక్ కుమార్, జిల్లా ఎలక్షన్ అధికారులు, ఆర్డీఓలు, సిబ్బంది పాల్గొన్నారు.